నమస్తే, welcome to Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న అనగా ఆదివారం ప్రశాంత్ కిషోర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్. అంటే సంథింగ్ ఏదో ఒక ఒక మీడియాతో పర్సన్తో మాట్లాడుతూ హైదరాబాద్.
హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చి అక్కడ మీడియా సమావేశంలో మాట్లాడాడు ఆయన.
అదేంటంటే వస్తున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీ పార్టీ భారీ ఓటమితో ఓడిపోతుంది, తెలుగుదేశం గెలుస్తుందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ పైన వైసీపీ నాయకులు, మంత్రులు అంబటి రాంబాబు, అమర్నాథ్ కొన్ని కౌంటర్లు వేశారు ప్రశాంత్ కిషోర్ అని చెప్పేసి. అయితే ప్రశాంత్ కిషోర్ ఆ మాటలు అలా ఎందుకు అన్నారు, అయితే నిజంగా ఓడిపోతుందా అని చెప్పి ఎప్పుడైతే ఆ మాట అన్నారో మన ఏపీ ప్రజల్లో ఒక అంటే అంటే ఒక కొత్తగా థాట్ స్టార్ట్ అయ్యింది. ఓకే, అంటే అతను అన్న మాటలు నిజంగా ఓడిపోతుందా అనే కొన్ని ఆలోచనలు ఇప్పుడు కొన్ని వస్తున్నాయి. అయితే అతను అన్న మాటలు నిజంగా అవుతాయా, అలా ఎందుకు అన్నారు అనేది మీ యొక్క రాజకీయ విశ్లేషణ కొంచెం, ఎందుకంటే మనం చాలా మీరు చాలా చెప్తున్నారు మన ఛానల్లో రాజకీయ విశ్లేషణ, దాన్ని నైంటీ పర్సెంట్ నిజం అవుతున్నాయి. అలాగే ఇది కూడా మీ యొక్క విశ్లేషణ మీరు ఏమనుకుంటున్నారు అనేది కొంచెం చెప్పండి సార్.
అంటే మనం ఇది జరుగుతుందని చెప్పడానికి మనం ఏం జ్యోతిష్కులం కాదు. ప్రశాంత్ కిషోర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పనిచేశారు ఆయన. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆయన స్ట్రాటజీస్తోనే గెలవటం జరిగింది అని అంటారు కదా మరి.
అవును సార్.
అందులో రకరకాల కారణాలు ఉంటాయి గెలుపుకి. అందులో ప్రశాంత్ కిషోర్ కూడా వన్ ఆఫ్ the కారణం, రీజను. అయితే ఇప్పుడు ఆయన మొన్నటిదాకా వీళ్ళ వైఎస్ఆర్సీపీతో ఉన్నారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ తర్వాత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేస్తానని టాక్ వచ్చింది. తర్వాత మళ్ళీ కాదని చెప్పి అన్నారు. అయితే అసలు బేసికల్గా ఆయన వ్యూహకర్తగా ఇప్పుడు పనిచేయట్లా. బీహార్లో ఆయన పాదయాత్ర ఇది చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుదా అని చెప్పి అనుకున్నాడు ఆయన. కాంగ్రెస్ పార్టీలో తన అనుగుణంగా విధానాలకి వెళ్తారని ఆయన భావించారో, లేకపోతే వాళ్ళు కూడా ఎందుకు ఇతను తీసుకొచ్చి వేరే పదవి ఇస్తే ఉపయోగం లేదని భావించారో, కాంగ్రెస్ పార్టీ కూడా దూరం పెట్టింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఆయన ఏమీ లీడ్ అయినా. అయితే ఆయన ఒకసారి రాజకీయ పార్టీకి పనిచేస్తే మరొకసారి ఆ రాజకీయ పార్టీకి పనిచేయడు ఆయన. ఆయనకున్నటువంటి ఒకసారి మనం వెనకాలన్నటువంటి స్ట్రాటజీస్ కనుక చూస్తే బీజేపీకి పనిచేశారు, తర్వాత బీజేపీకి పనిచేయలేదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పనిచేశారు, మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పనిచేయట్లేదు. సో ఆయన దేనికి కూడా ఒకసారి ఒక పార్టీకి పనిచేస్తే రెండోసారి ఆ పార్టీతో పనిచేయరు. పశ్చిమ బెంగాల్లో కూడా అంతే కదా. పశ్చిమ బెంగాల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్కి పనిచేశారు, ఇప్పుడు మళ్ళీ తృణమూల్ కాంగ్రెస్కి ఇప్పుడు అక్కడ పనిచేయడం లేదు. కాబట్టి ఆయన చెప్పే ఒక కొన్ని పాయింట్స్ ఏంటంటే, నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. నిరుద్యోగం బాగా ఎక్కువగా ఉంది, ఆ ప్రభావం ఈసారి ఓట్ల మీద పడుతుందని చెప్పి చెప్పాడు. సో ఏంది చెప్పడమే కాదు, మనం తెలంగాణ ఎన్నికల కనుక చూసినట్టయితే కేసీఆర్ కూడా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాడు ఆయన. అలాగే సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టాడు. అందులో నో డౌట్. మనం ఓడిపోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదని చెప్పి మనం అంటాం కూడా కరెక్ట్ కాదు. అంటే రాజకీయ విశ్లేషణ నిజాయితీగా చేయాలంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు ఏమైతే ప్రవేశపెట్టాయో అంతకీ వాటికి రెండింతలే ఎక్కువగానే బీఆర్ఎస్ పార్టీ కూడా చేసింది. అక్కడ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో ఎడిషనల్గా అన్నపూర్ణ క్యాంటీన్ కూడా ఉంది. అంటే దాదాపు ఐదు రూపాయలకి భోజనం అని పెట్టారు అక్కడ ఆ క్యాంటీన్లో. రెండు రూపాయలకి టిఫిన్ అనేటువంటి సిస్టమ్ పెట్టారు, అది కూడా ఉంది. ఆ పథకం కూడా ఎడిషనల్గా ఉంది. తర్వాత అపార్ట్మెంట్స్ కట్టించారు, డబుల్ బెడ్రూమ్స్, అవి కూడా అంత పూర్తి స్థాయిలో కాకపోయినా కొంత అయితే ఆయన చేశారు ఆ విషయంలో. అలాగే పౌష్టికాహారం, గర్భిణీ స్త్రీకి పౌష్టికాహారం అందించడం, ఆరోగ్యశ్రీ విషయంలో అక్కడ అనేక రకాలైన ఉచితంగా చేయించడం, అలాగే ఐకి సంబంధించి కంటికి సంబంధించినటువంటి పరీక్షలు చేయించడం, ఇలా అనేక రకాల సంక్షేమ పథకాలు చేసింది అక్కడ కూడా. కానీ అన్నిటికంటే మెయిన్ డామినెంట్ రోల్ ఏమైందంటే నిరుద్యోగం. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తానని చెప్పి ఏదైతే చెప్పారో ఆ నిరుద్యోగం అనే దాని విషయంలో ఆయన ఫెయిల్యూర్ అయ్యారు. అక్కడ మెయిన్ ఎలక్షన్లో ప్రభావితం చూపించింది అదే ప్రభావితం చూపించింది, నిరుద్యోగమే బాగా ప్రభావితం చూపించింది. అదే పాయింట్ ఈయన కూడా ఎత్తుతున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఇండస్ట్రీస్ రావటంలో కానీ ఎంప్లాయ్మెంట్ కల్పించడంలో కానీ అనుకున్నంత స్థాయిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదంటే మాత్రం వాస్తవమే. నిరుద్యోగం అయితే ఎక్కువగానే ఉంది, ఎంప్లాయ్మెంట్ అయితే పూర్తి స్థాయిలో జరగలేదు.
అవును సార్.
కాబట్టి ఆ పాయింట్ని ఆయన ఉదాహరించాడు. రెండోది ఏంటంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంపార్టెంట్. ఆయన అన్న మాటలే చెప్తున్నా, నా ఓన్ ఒపీనియన్ నేను చెప్పట్లా.
అవును
డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఉండాలి, సంక్షేమ పథకాలతోనే గట్టెక్కడం కష్టం అని చెప్పి చెప్పాడు ఆయన. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కూడా అదే కదా.
అంతే సార్.
ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ కనుక చూసుకుంటే సంక్షేమ పథకాలు చేసినా కూడా అక్కడ వాళ్ళ ఓటమిని కాపాడలేకపోయాయి కదా, అదొక పాయింట్ ఆయన చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అసలు ఆయన చెప్పినా చెప్పకపోయినా మన సౌత్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే మనం ఎలక్షన్ ఒక ఎలక్షన్స్లో ఉన్నది రెండో ఎలక్షన్స్కి వచ్చేప్పటికి మార్పుని సహజంగా కోరుకుంటాం. అది కొన్ని కొన్నిసార్లు ఎగ్జామ్షన్ జరిగింది. ఇప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, తర్వాత రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చింది. కానీ జనరల్గా ఆంధ్రప్రదేశ్లో టెండెన్సీ ఏంటంటే ఒకసారి ఒక పార్టీ అధికారంలోకి వస్తే మరొకసారి ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు అనే ఒక భావన అయితే ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మార్పు కనపడుతుందేమో అన్న భావన ప్రతి ఒక్కరిలో కూడా వ్యక్తం అవుతుంది. ఎందుకంటే కర్ణాటక ఎలక్షన్స్ తీసుకుందాం. కర్ణాటక ఎలక్షన్స్లో మన తోటి పక్కన రాష్ట్రం, అది కూడా అది మన అభిప్రాయాలు ఎలాగుంటాయో వాళ్ళ అభిప్రాయాలు అలాగే ఉంటాయి. కర్ణాటకలో మార్పు జరిగింది, బీజేపీ నుంచి కాంగ్రెస్ అక్కడ గెలిచి గెలవటం జరిగింది. తర్వాత పక్కనే ఉన్న రాష్ట్రం తెలంగాణ, తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు టర్మ్స్ వచ్చింది, మూడో టర్మ్ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. అయితే లాస్ట్ టర్మ్లోనే రెండు వేల పద్దెనిమిదిలోనే యాక్చువల్గా టీఆర్ఎస్ ఓడిపోయేది. కాబట్టి అక్కడ జరిగింది ఏంటంటే తెలుగుదేశం వెళ్ళి కాంగ్రెస్తో కలవటం వల్ల అదిగో తెలుగు వాళ్ళు వచ్చి మళ్ళీ మనం దోచేస్తున్నారన్న భావన ఎప్పుడైతే కేసీఆర్ క్రియేట్ చేశారో అప్పుడు గెలిచింది ఆ ఎలక్షన్స్లో, లేకపోతే గెలిచేది కాదు, అప్పుడే ఓడిపోయేది. కాబట్టి ఈసారి మార్పు జరిగింది తెలంగాణలో. ఇప్పుడు మొన్న అంతకుముందు తమిళనాడులో చూసుకుంటే అన్నాడీఎంకే మారిపోయి డిఎంకే అధికారంలోకి వచ్చింది, అది మన పొరుగు రాష్ట్రమే. సో ఇన్ని రాష్ట్రాల మార్పు జరుగుతుంది కాబట్టి ఆయన వ్యూహకర్త కాబట్టి తెలుగుదేశం పార్టీ కూటమి అంటే జనసేన కూడా కలిసింది కాబట్టి ఆ పొత్తుల్లో కూడా గెలుస్తుందని చెప్పి ఆయన చెప్పుండొచ్చు, అదొక కారణం అయి ఉండొచ్చు. సో ఆయన ఆయన చేసింది పక్కన పెడదాం మనం. మన కనుక ఇప్పుడు కనుక ఇప్పుడున్న పరిస్థితులు కనుక చూసుకుంటే గత మూడు నెలల కాలం నుంచి అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అనేకంగా మార్పులు వచ్చాయి. ఒకటి, జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు తను హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్న తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి వెడుతున్నటువంటి నాయకుల కన్నా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చేటువంటి నాయకులు ఎక్కువగా కనబడుతున్నారు. అది కూడా వాళ్ళు పెద్ద పెద్ద బిగ్ స్టార్స్.
అవును సార్.
ఇప్పుడు నెల్లూరు ఉంది, నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలో బాగా పలుకుబడి కలిగిన వ్యక్తి, బాగా డబ్బున్నటువంటి వ్యక్తి, అనేక చారిటబుల్ యాక్టివిటీస్ చేసినటువంటి వ్యక్తి. అతను రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో, రెండు వేల పంతొమ్మిది ఆ ప్రాంతాల్లో అంటే ఎలక్షన్స్ అవ్వటానికి ముందు తెలుగుదేశం పార్టీలోకి వెళ్దామని చెప్పి అనుకున్నాడు ఆయన. కానీ చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సరిగా రిసీవ్ చేసుకోవాల. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే తన హుందాతనాన్ని కాపాడుకుంటాడు ఆయన. ఆయన ఏం చేశాడు, వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి నెల్లూరు జిల్లాకి మొత్తం అంతా డబ్బులంతా ఆయనే పెట్టుకున్నాడు. ఎలక్షన్కి అయ్యేటువంటి ఖర్చు, ఎమ్మెల్యేల ఖర్చు, ఎంపీల ఖర్చు అన్నీ కూడా తనే అయ్యి భరించాడు ఆయన. నెల్లూరులో స్వీప్ చేసేసింది వైఎస్ఆర్సీపీ. నెల్లూరులో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్స్, నెల్లూరు పార్లమెంటు మొత్తం అంతా కూడా గెలుచుకుంది. ఆ రోజు ఆ గెలుపులో కీలకమైనటువంటి పాత్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేశారు. ఆయనకు రాజ్యసభ సీటు కూడా ఇచ్చారు. రాజ్యసభ సీటు ఇచ్చి వాళ్ళ మిస్సెస్కి తెలుగుదేశం మన టీడీ మన మన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ కింద కూడా ఇచ్చారు. అయితే ఇటీవల కాలంలో ఆయన చెప్పినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులకి ఇవ్వక ఇవ్వనందువల్ల ఆయన మళ్ళీ మనస్తాపం చెంది తను ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చినా కూడా ఆయన ఏం చేశారంటే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నాడు. ఆయన జాయిన్ అయ్యాడు కూడా, నెల్లూరు నెల్లూరు నిన్నే జాయిన్ అవ్వడం జరిగింది.
జాయిన్ పెట్టారు సార్ నిన్నే నిన్న శనివారం శనివారం సార్.
అంటే ఆయన జాయిన్ అవుతారంటే ఆ యాక్చువల్గా హైదరాబాద్ వచ్చి జాయిన్ అవుతారు, కానీ నెల్లూరుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు ఆయన పార్టీలోకి జాయిన్ చేసుకోవడం జరిగింది.
బహిరంగ సభ పెట్టి
బహిరంగ సభ పెట్టి చేస్తున్నారు. అక్కడ ఆయన చాలా బలమైన వ్యక్తి. తర్వాత అక్కడ ఆనంద్ రామనారాయణ రెడ్డి ఆ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేసారు. తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బయటకు వచ్చేసారు.
కృష్ణాదేవరు కూడా వస్తారు సార్.
ఆ తర్వాత ముందు నెల్లూరు జిల్లా గురించి నేను మాట్లాడుతున్నాను.
ఓకే,
అక్కడ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేసారు. అంటే నెల్లూరు జిల్లాలో పెద్దరెడ్లు పెద్దారెడ్లు అంటారు వాళ్ళని, వాళ్ళు చాలా కీలకం. ఏ పార్టీ గెలుపొందాలన్నా, ఏ గెలు ఆ పార్టీ ఓటమి చెందాలన్నా కొంతమంది కీలకమైన వ్యక్తులు ఉన్నారు. కొన్ని కుటుంబాలు, ఆనం కుటుంబం ఒకటి, మేకపాటి కుటుంబం ఒకటి, ఇలాంటి వాళ్ళు చాలా కీలకం అక్కడ. అలాంటి వాళ్ళు చాలామంది పార్టీని వదిలేటప్పటికీ నెల్లూరు జిల్లా బలహీనమైంది, అది మాత్రం వాస్తవం.
అవును సార్, నిజమే.
పైగా అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరులో ఉండేవాడు తీసుకెళ్లి నరసరావుపేట వేశారు.
నరసరావుపేటలో పెట్టి
సో ఇప్పుడు అక్కడ రాజకీయాలు నడపలేడు. పైగా అతనికి రూప్ కుమార్కి వాళ్ళ బాబాయ్కి మధ్య గొడవలు ఉన్నాయి. సో నెల్లూరు జిల్లా ఇప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ బలోపేతమైనట్టుగానే మనం భావించుకోవాలి. ఎంత లేదన్నా టఫ్ ఫైట్ ఇస్తుంది. ఎన్ని సీట్లు ఎవరు గెలుస్తారో మనం ఏమి చెప్పడానికి జ్యోతిష్కులం కాదు, కానీ ఖచ్చితంగా అయితే నెల్లూరులో తెలుగుదేశం పార్టీ పుంజుకుందన్న మాట మాత్రం వాస్తవం. ఇప్పుడు నెల్లూరులో వచ్చే సీట్లే కీలకం ఓ విధంగా. ఇంకా మనం ఇక్కడికి వద్దాం. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా
కృష్ణదేవరాయలు.
పల్నాడు ప్రాంతానికి వద్దాం. పల్నాడు ప్రాంతానికి వచ్చేప్పటికి పల్నాడు ప్రాంతంలో కూడా మార్పులు జరిగాయి. వసంత కృష్ణప్రసాద్ వసంత కృష్ణప్రసాద్ ఈ కృష్ణా డిస్ట్రిక్ట్కి వద్దాం. కృష్ణా డిస్ట్రిక్ట్ వస్తే వసంత కృష్ణప్రసాద్ వెళ్ళి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు ఆయన. వసంత కృష్ణప్రసాద్ కూడా మంచి పట్టుంది. తర్వాత పల్నాడు ప్రాంతానికి వచ్చేప్పటికి కృష్ణదేవరాయలు కృష్ణదేవరాయలు యాక్చువల్గా ఎంపీ కింద పనిచేశారు. అది గుంటూరు వెళ్ళమన్నారు వైఎస్ఆర్సీపీలో. గుంటూరు వెళ్ళకపోతే నా నరసరావుపేట వదిలి గుంటూరు వెళ్ళటానికి ఇష్టం లేదు. సో అతను విద్యాధికుడు, యువకుడు, పైగా వెనకాలేమో మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంటే విజ్ఞాన గ్రూప్ ఉంది. లావు రత్తయ్య గారు వాళ్ళ నాన్నగారు, ఆయన కూడా ఒకప్పుడు పోటీ చేసినట్టు వ్యక్తే. సో అలాంటి కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఎంపీ కింద అయ్యి ఇప్పుడు ఎంతో కొంత అక్కడ గట్టి పట్టు సాధించినట్టు వ్యక్తి నరసరావుపేటలో. అతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అది ఒక ఎడిషనల్గా ప్లస్ పాయింట్ అవుతుంది. తర్వాత ఇటు వచ్చేప్పటికి శ్రీనివాసరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి రేపు ఎల్లుండో ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు డిక్లేర్ చేశారు తన మీటింగ్లో, అతను జాయిన్ అవుతున్నాడు అని, మాగుంట శ్రీనివాసరెడ్డి అని. ప్రకాశం డిస్ట్రిక్ట్లో మాగుంట కుటుంబానికి మంచి పట్టుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాగుంట సుబ్బరామిరెడ్డి అక్కడ పార్లమెంటు మెంబర్గా ఎలక్ట్ అయినప్పటి నుంచి కూడా ఆ కుటుంబానికి మంచి పేరుంది. తర్వాత మాగుంట పార్వతమ్మ, ఆయన చనిపోయిన తర్వాత మాగుంట సుబ్బరామిరెడ్డి, మాగుంట పార్వతమ్మ ఒకసారి ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి ఎలక్ట్ అవుతూ వచ్చారు. మాగుంట శ్రీనివాసరెడ్డికి ప్రకాశం డిస్ట్రిక్ట్లో అక్కడ ఉండేటువంటి ముఖ్యమైన నాయకులు వారి ఇంటికి వెళ్ళటం, కాఫీలు టీలు తాగడమే దగ్గరే కాకుండా చాలా చనువు ఉంది. చాలా కింద స్థాయి నాయకులతో కూడా ఆయనకి పరిచయాలు ఉన్నాయి. సో అలాంటి అతను ఆర్థికంగా కూడా చాలా బలవంతుడైనటువంటి వ్యక్తి. అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా ప్రకాశం డిస్ట్రిక్ట్లో దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టాడు ఆయన. అంటే ఇది బహిరంగ రహస్యం, అనేది అఫీషియల్గా లెక్కలో చెప్పేది కాదు. కానీ ఆ ప్రకాశం జిల్లాలో ఆ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వైఎస్ఆర్సీపీ గెలవటానికి కీలకమైనటువంటి వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి. అలాగే జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు, అత్యంత సన్నిహితుడు బాలినేని శ్రీనివాసరెడ్డి, వాసు అని కూడా ఆయన పిలుస్తుంటారు, సన్నిహితుడు వాసు అని పిలుస్తుంటారు. బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈరోజు అసంతృప్తిగానే ఉన్నాడు ఆయన.
అవును సార్.
ఎందుకంటే మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇమ్మని చెప్పి అడిగాడు ఆయన. అడిగితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు? ఒంగోలులో ఉన్న ఆయన కాదు, ఆయన ఆయన తిరుపతి నుంచి వచ్చాడు. తిరుపతి మన చంద్రగిరిలో గెలిచాడు ఆయన.
అవును సార్.
కాబట్టి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పార్లమెంటు మెంబర్ కింద పెడితే అది బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇష్టం లేదు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎందుకు ఇష్టం లేదంటే ఒంగోలు అంతా కూడా ఆయన కనుసన్నల్లో నడిచింది ఇప్పటి వరకు కూడా.
మరి అలాంటిది ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ పెడితే తన మాట ఎక్కడ చెల్లుబాటు అవుతుందని భావనలో ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఎందులో జాయిన్ అవుదామని చెప్పి తెలుగుదేశంలో జాయిన్ అవుదామా, లేకపోతే జనసేనలో జాయిన్ అవుదామా, లేకపోతే బీజేపీలో జాయిన్ అవుదామా అని ఆలోచిస్తున్నారు. అసలు అన్నిటికంటే మన విశ్లేషణలో ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పాలి ఏంటంటే, మన గతంలో కూడా చెప్పుకున్నాం, అసలు తెలుగుదేశం జనసేన బీజేపీ కలుస్తుందా కలవదా అని మనం అనుకున్నప్పుడు బీజేపీ కలగపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉన్నాయని మనం చెప్పాం.
అవును సార్.
కానీ ఇప్పటికీ కూడా ఆశతో ఉన్న ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, అది ఎవరంటే నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు.
రఘురామకృష్ణరాజు.
ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆయనకన్నా ఆశ ఏంటంటే ఆయనకి బీజేపీలో ప్రధానమంత్రి మోడీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అమిత్ షాతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా బీజేపీని తీసుకొచ్చి జనసేన టీడీపీలో కలుపుదామని ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆయన నర్సాపురం నుంచి ఏ పార్టీ సింబల్తో పోటీ చేస్తానని చెప్పట్లా.
చెప్పట్లేదు. అవును.
ఎందుకంటే వైఎస్ఆర్సీపీ రాజీనామా చేయలేదు ఇంకా ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ కదా,
చేస్తారు, చేస్తారు చేస్తారు సార్.
రాజీనామా చేశారా?
చేస్తారు.
చేసే లెటర్ ఇచ్చారా?
మొన్న లెటర్ మొన్న లెటర్ ఇస్తారు.
అయితే ఇప్పుడు ఆయన చేరితే బీజేపీలో జాయిన్ అవ్వాలి, జనసేనలో జాయిన్ అవ్వాలి, టీడీపీలో జాయిన్ అవ్వాలి. ఈ పొత్తు కనుక కుదిరినట్టయితే ఆయన బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ కోటాలో తీసుకుందామని ట్రై చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఒకవేళ కనుక బీజేపీ కనుక కలవకపోతే టీడీపీ నుంచి పోటీ చేద్దామని ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ టీడీపీ కూడా అవకాశం లేకపోతే జనసేన కింద కోటా కింద ఇస్తారు. ఎందుకంటే జనసేనకి మూడు పార్లమెంట్లు, ఒకటి అనకాపల్లి కన్ఫర్మ్ అయిపోయింది దాదాపుగా, నాగబాబు, మచిలీపట్నం బాలశౌరి కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా మూడోది నరసాపురం జనసేన నుంచి తీసుకుందామని ఆలోచనలో ఉన్నారు.
అవును సార్.
అంటే అది అవకాశం ఎటు వస్తే అటు అవకాశం వచ్చి వెయిట్ చేస్తున్నారు.
అంతే.
ఒక్కళ్ళు ఇప్పుడు బీజేపీ కావాలని కోరుకుంటున్నారు. సో నరసాపురం సైడ్ కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కొంచెం గట్టి పోటీ ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉందంటే, ఇప్పుడు నా విశ్లేషణ వస్తే ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి దాన్ని చూసుకుంటే ఒంగోలు పటిష్టమైన స్థానానికి వచ్చింది.
అవును సార్.
నెల్లూరు ఒకప్పుడు ప్రకాశం వీక్, ఇప్పుడు ప్రకాశం స్ట్రాంగ్ అయింది. నెల్లూరు నెల్లూరు స్ట్రాంగ్ అయింది.
నెల్లూరు.
ఆల్రెడీ ఈస్ట్ వెస్ట్లో జనసేన వల్ల స్ట్రెంత్ అయింది.
జనసేన.
మళ్ళీ ఇటు ఇటు వచ్చేప్పటికి ఏంటి ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో ఆల్రెడీ ఇప్పుడు కంచుకోటే తెలుగుదేశం పార్టీకి, జనసేన కలవటం వల్ల ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే అనంతపురంలో కూడా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు అనేక ప్రీపోల్ సర్వేలు కనుక చూసుకుంటే అనంతపురం స్ట్రాంగ్గా ఉన్నట్టు కనపడుతుంది.
అవును సార్.
ఇంకా వీక్గా ఎక్కడుంది? కడపలో వీక్గా ఉంది, కర్నూలు వీక్గా ఉంది, చిత్తూరు వీక్గా ఉంది, తిరుపతి వీక్గా ఉంది. తర్వాత ఇక్కడికి వచ్చేప్పటికి అరకు వీక్గా కనపడుతుంది. మిగతా చోట్ల గట్టి పోటీ ఇచ్చే పరిస్థితుల్లోనే ఉన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అది చూద్దాం.
ఓకే సార్.
మనం కూడా ఏంటంటే
అంతే సార్.
మనం ఏం జ్యోతిష్కులం కాదు, పరిణామాలు మాత్రమే మనం చెప్తున్నాం. ఇంకా టైం ఉంది కాబట్టి లాస్ట్ డే వరకు కూడా అనేక రకాలైన మార్పులు చేర్పులు జరుగుతాయి, జరగచ్చు.
మార్పులు జరగచ్చు.
అప్పటికప్పుడు పరికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులు మారిపోతూ ఉంటాయి.
అంతే సార్.
కాబట్టి మనం చేసే విశ్లేషణ చాలా వరకు అంచనాలకు దగ్గర అవుతున్నాయి. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ఈ విధంగా చెప్పాడు, ఇది ఆలోచించి చెప్పాడని మాత్రమే మనం చెప్తున్నాం.
అవును సార్, చక్కగా చెప్పారు sir. Thank you sir.
Thank you.